అందరికీ నమస్కారం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తొలి ఏకాదశి హిందువులకు, మరీ ముఖ్యంగా తెలుగు ప్రజలకు అత్యంత పవిత్రమైన తొలి పండుగ. ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు వచ్చే ఈ పర్వదినం చాతుర్మాస దీక్షకు ఆరంభం కూడా. ప్రతి ఏటా తొలి ఏకాదశి నుంచే చాతుర్మాస వ్రతాలు ప్రారంభమవుతాయి. మనకు ఒక ఏడాదిలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అందులో ఆషాఢశుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. దీనినే పేలాల పండుగ అని కూడా అంటారు. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పం మీద శయనిస్తాడు. అందుకే దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈసారి తొలి ఏకాదశి పండుగ జూలై ఆరవ తేదీ ఆదివారం నాడు వస్తుంది. ఈ రోజు నుంచే శ్రీ మహావిష్ణువు నాలుగు నెలల పాటు యోగనిద్రలోకి ప్రవేశిస్తాడని, కార్తీక మాసంలో వచ్చే ఉత్థాన ఏకాదశి నాడు తిరిగి మేల్కొంటాడని నమ్ముతారు. ఇది ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి. ఇది హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన ఏకాదశి అని చెప్పుకోవచ్చు. భక్తులు ఈ ఏకాదశిని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. తొలి ఏకాదశి నుంచి దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుంది. దేవతలకు రాత్రి సమయమని భావించే ఈ కాలంలో వచ్చే తొలి ఏకాదశి రోజు శయనించిన శ్రీ మహావిష్ణువు తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు యోగనిద్ర నుంచి మేల్కొంటాడని స్కాంద పురాణం ద్వారా తెలుస్తోంది. మకర సంక్రాంతి నుంచి నాలుగు నెలల పాటు కొనసాగిన ఉత్తరాయణం పూర్తయి ఇక్కడి నుండి దక్షిణాయనం ప్రారంభం అవుతుంది. ఇప్పటి వరకు ఉత్తర దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు ఈ రోజు నుంచి దక్షిణ దిక్కు వైపుకు ప్రయాణం సాగిస్తాడు. ఉత్తరాయణం కంటే దక్షిణాయనంలో పండుగలు, పర్వదినాలు ఎక్కువగా వస్తాయి. ఈ రోజున ఉదయాన్నే ఉపవాసం చేయడం, హరినామస్మరణ చేయడం, తులసి దళాలతో పూజలు చేయడం విశేషమైన పుణ్యం. ఉదయాన్నే విష్ణువుని అర్చించడం, అష్టోత్తర పూజ చేయడం చేస్తారు. తులసీ దళం పుష్పాలతో పూజించడం విశిష్టం. ఉపవాసాన్ని కొనసాగిస్తారు. రాత్రంతా జాగరణ చేసి విష్ణునామ సంకీర్తనలు చేస్తారు. తర్వాత ద్వాదశి ఉదయం పండితులను సత్కరించి అన్నదానం చేస్తారు. ఇది నిత్య జీవితంలో ధర్మ మార్గాన్ని బలపరుస్తుంది. ఈ పవిత్రమైన రోజుతో ముడిపడి ఉన్న కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం కృతయుగంలో మురాసురుడు అనే భయంకరమైన రాక్షసుడు ఉండేవాడు. దేవతలు, మానవులు, రాక్షసులు ఎవరూ తనను సంహరించలేరని అతను బ్రహ్మదేవుడి నుంచి ఒక వరాన్ని పొందుతాడు. ఈ వరం పొందిన తరువాత మురాసురుడు మరింత బలవంతుడై మూడు లోకాలను తన ఆధీనంలోకి తెచ్చుకుని దేవతలను, ఋషులను తీవ్రంగా హింసించడం మొదలుపెట్టాడు. మురాసురుడి ఆగడాలను భరించలేక దేవతలు, ఋషులు శ్రీ మహావిష్ణువుని శరణు వేడుతారు.
వారి మొరవిన్న విష్ణుమూర్తి మురాసురుడితో వెయ్యి సంవత్సరాలు భీకరంగా యుద్ధం చేశాడు. సుదీర్ఘ యుద్ధం వల్ల అలసిపోయిన విష్ణువు విశ్రాంతి తీసుకోవడానికి హిమాలయాల్లోని ఒక సుందరమైన గుహలోకి వెళ్తాడు. ఆ గుహలో శేషతల్పంపై పడుకుని యోగనిద్రలోకి వెళ్తాడు. విష్ణువు నిద్రిస్తున్న సమయంలో మురాసురుడు అక్కడికి చేరుకుని ఆయన్ని సంహరించాలని చూస్తాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి శరీరం నుంచి ఒక అద్భుతమైన కన్య ఆవిర్భవిస్తుంది. ఆమె చాలా తేజస్సుతో శక్తివంతంగా కనిపిస్తుంది. మురాసురుడు ఆ కన్యను చూసి ఆశ్చర్యపోయి ఆమెతో యుద్ధానికి దిగుతాడు. ఆ కన్యకు మురాసురుడికి మధ్య తీవ్ర యుద్ధం జరుగుతుంది. చివరికి ఆ కన్య మురాసురుడిని తన శక్తులతో సంహరిస్తుంది. అనంతరం నిద్రలేచిన శ్రీ మహావిష్ణువు మురాసురుడు చనిపోయి ఉండటం చూసి ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఆ కన్య జరిగిందంతా వివరిస్తుంది. మురాసురుడిని సంహరించినందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యను ఏదైనా వరం కోరుకోమని చెప్తాడు. అప్పుడు ఆ కన్య, స్వామి, మీరు నా శరీరం నుంచి ఆవిర్భవించిన ఈ రోజును నేను మీ ప్రియమైన తిథిగా, విష్ణుప్రియగా లోకం చేత పూజింపబడాలని కోరుకుంటున్నాను. ఈ రోజున ఉపవాసం ఉండి మిమ్మల్ని పూజించిన వారికి సకల పుణ్యాలు లభించాలి, వారి పాపాలు తొలగి మోక్షం ప్రసాదించండి అని వేడుకుంటుంది. ఆమె కోరికను మన్నించిన శ్రీ మహావిష్ణువు, నువ్వు నా శరీరం నుండి పుట్టావు కాబట్టి ఇకపై నీవు ఏకాదశి అనే పేరుతో పిలువబడతావు. ఈ రోజున ఉపవాసం ఉండి నన్ను పూజించిన వారికి తప్పకుండా ముక్తి లభిస్తుంది అని వరం ప్రసాదిస్తాడు. అప్పటి నుండి మురాసురుడిని సంహరించిన ఆ రోజున ఏకాదశి వ్రతం ఆచరించడం ప్రారంభమైంది. అందువల్లనే తొలి ఏకాదశిని మురాసుర ఏకాదశి అని కూడా అంటారు. ఈ కథ ఏకాదశి తిథి యొక్క ప్రాముఖ్యతను, ఉపవాస వ్రతం ఆచరించడం ద్వారా లభించే పుణ్యఫలాలను తెలియజేస్తుంది. ఈ తొలి ఏకాదశి లేదా దేవశయని ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం ఎంతో మంచిది. ఇలా చేయడం వల్ల మీకు శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో పాటు శ్రీ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. అలాగే శ్రీ మహావిష్ణువుకి తులసి ఆకులు చాలా ఇష్టమైనవి. అందుకే విష్ణుమూర్తికి తులసి దళం సమర్పించకుండా విష్ణు పూజ అసంపూర్ణం అని నమ్ముతారు. కాబట్టి విష్ణుమూర్తి దర్శనానికి వెళ్ళినా, పూజ చేసినా తులసి ఆకులు లేదా తులసి మాల ఉండాలి. ఈరోజు విష్ణు మంత్రాలను పఠించడానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజు పఠించే విష్ణు మంత్రం ఏకాదశి ఫలాలను అనుగ్రహిస్తుందని బలమైన నమ్మకం. తొలి ఏకాదశి నాడు ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ మంత్రాన్ని తరచూ పఠించాలి. ఇలా చేయడం వల్ల మంచి జరుగుతుంది. ఈ తొలి ఏకాదశి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనది. ఈ పర్వదినం రోజున ఉదయాన్నే తలారా స్నానం చేసి శ్రీ లక్ష్మీనారాయణులను భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఉండగలిగిన వారు రోజంతా ఉపవాసం ఉంటే మంచిది. పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని గంధం కుంకుమలతో శ్రీ లక్ష్మీనారాయణుల విగ్రహాలను అలంకరించుకోవాలి. తొలి పండుగ కాబట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకుంటే మంచిది.
ఆవునేతితో దీపారాధన చేసి పసుపు రంగు పువ్వులతో, తులసి దళాలతో, అక్షింతలతో శ్రీమన్నారాయణుని పూజించాలి. పులిహోర, చక్కెర పొంగలి, కొబ్బరికాయ, అరటి పండ్లు వంటి నైవేద్యాలు సమర్పించాలి. ఇంట్లో పూజ పూర్తయ్యాక సమీపంలోని విష్ణువు ఆలయం దర్శనం చేసుకోవాలి. సాయంత్రం వేళ విష్ణు సహస్రనామ పారాయణ చేయాలి. రాత్రంతా భగవన్నామస్మరణ చేస్తూ భారత భాగవత కథలు చదువుకుంటూ జాగారం చేయాలి. అనంతరం మరుసటి దినం ద్వాదశి గడియలు ప్రవేశించగానే ఒక సద్బ్రాహ్మణుడికి భోజనం పెట్టి ఉపవాస దీక్ష విరమణ చేయాలి. ఇలా చేయడం వల్ల సంపూర్ణ ఏకాదశి వ్రతం చేసిన ఫలం వస్తుంది. విష్ణుమూర్తి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. ఒక కథ ప్రకారం ఒకసారి ఒక బ్రాహ్మణుడు నిరంతరం పాపకార్యాలు చేసి చివరికి తపోబలంతో విష్ణు యొక్క అనుగ్రహాన్ని పొందాడు. tholi ekadasi ఉపవాసం జాగరణతో సకల పాపాల నుంచి విముక్తి పొందాడని చెప్పబడుతుంది. tholi ekadasi pooja vidhanam. మొదటిగా స్నానం. ఉదయం నదీ స్నానం చేయటం ప్రాధాన్యం. దీపారాధన. గృహంలో తులసి, విష్ణు, లక్ష్మీదేవి ప్రతిమల ముందు దీపం వెలిగించాలి. నైవేద్యం. పచ్చడి, మధుర వంటకాలు లేకుండా శుద్ధ ఆహారాన్ని పండితులకిచ్చి పంచుకోవాలి. హరినామ సంకీర్తన, శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ, విష్ణు స్తోత్రాలు పఠనం చేయాలి. రాత్రి జాగరణ. రాత్రంతా దేవుని పాటలు, పూజా కార్యక్రమాలు చేస్తారు. ఇక చివరిగా ద్వాదశి దినం ఉదయం దాన ధర్మాలు, బ్రాహ్మణ సత్కారం. ఇక ఈ తొలి ఏకాదశి వ్రతం యొక్క ఫలితం ఏంటంటే కోటి పుణ్యకార్యాలకు సమానమైన ఫలం, పితృదేవతలకు తృప్తి కలగటం, జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి, విష్ణులోకంలో స్థానం లభిస్తుంది, సుఖ సంపదలు పొందుతారు. ఈ సంవత్సరం ఆదివారం రావటం వల్ల కుటుంబ సమేతంగా పూజ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. జూలై ఆరవ తేదీ తెల్లవారగానే స్నానం చేసి ఉపవాసం ప్రారంభిస్తే సాయంత్రం ఆరు గంటల నుంచి జాగరణ మొదలు పెట్టొచ్చు. జూలై ఏడు ఉదయం దాన ధర్మాలు చేసి వ్రతాన్ని ముగించాలి. ఈ tholi ekadasi ఆచరణ ద్వారా కలిగే లాభాలు: ధన సంపత్తి, సద్గుణాలు, పరమగతి, సంతాన సౌభాగ్యం, శరీర సౌఖ్యం. పూర్వకాలంలో చిన్న చిన్న గ్రామాలన్నిటిలోనూ ఈ రోజున తులసి చుట్టూ దీపాలంకరణ చేసి రాత్రంతా పూజలు చేస్తారు. ఇటీవల కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఒక ప్రత్యేక ఆధ్యాత్మిక వాతావరణం కనిపిస్తుంది. ఇక తొలి ఏకాదశి రోజున మరొక విశేషం ఏంటంటే ఈ రోజున పేలాల పిండిని తప్పక తినాలని అంటారు. పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అందువల్ల ఈరోజు మన పితృదేవతలను గుర్తు చేసుకోవడం మన బాధ్యత. అలాగే ఆరోగ్యపరంగా బయట ఉష్ణోగ్రతలకు అనుగుణంగా శరీరం అనేక మార్పులకు లోనవుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన తరువాత వర్ష ఋతువు ప్రారంభమయ్యే ఈ కాలంలో శరీరానికి పేలాల పిండి వేడిని కలగజేస్తుంది. అందువల్ల ఈ రోజున దేవాలయాల్లో, ఇళ్ల వద్ద పేలాల పిండిని ప్రసాదంగా పంచుతారు.
వర్షాకాలం ఆరంభంలో వచ్చే తొలి ఏకాదశి పండుగ రోజున పితృదేవతల పేరుతో పేలాల పిండిని తినటం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. తొలకరి వానలు కురిసే ఈ సమయంలో రైతులు తమ పొలాల్లో కూడా ఈ పేలాల పిండిని చల్లుతారు. ఇందువల్ల వర్షాలు బాగా కురిసి పంటలు సమృద్ధిగా పండుతాయని విశ్వాసం. రానున్న ఈ తొలి ఏకాదశి పండుగను మనమందరం కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకుందాం. తొలి ఏకాదశికి చెందిన కొన్ని ముఖ్యమైన మంత్రాలు మనం జపిస్తూ ఉండాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ, ఓం విష్ణవే నమః. తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే దశావతారుడి కృపతో జన్మల బాధలన్నీ తొలగిపోతాయి అని పురాణాలు చెప్తాయి. చివరిగా తొలి ఏకాదశి భక్తికి శ్రీకారం చుట్టే అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజు విశిష్టత తెలుసుకుని ఆచరణలో పెడితే ఆధ్యాత్మికంగా జీవితం పరిపూర్ణమవుతుంది. ఈ ఏకాదశి వ్రతాన్ని నిరంతరం భక్తి శ్రద్ధలతో ఆచరించండి. ఇది మీకు మీ కుటుంబానికి శాంతి, సంపద, మోక్ష ఫలాలను అందిస్తుంది. ఈ పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకుని ఆ శ్రీమన్నారాయణుడి అనుగ్రహానికి పాత్రులవుదాం. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thanks for watching. Please like, share and subscribe to this channel.